హాయ్ అండి, సింగపూర్ లో పొంగల్ స్పెషల్, పొంగల్ సంక్రాంతి కనుమ మాకు ఈ రోజే. చూడండి స్పెషల్. ఇది సింగపూర్ లిటిల్ ఇండియాలో ఇండియన్స్ తో కలకల కల్లా ఆడిపోతుంది. చూడండి, చూపిస్తాను. చూసారు కదా, బ్యానర్లు కూడా కట్టారు ఇక్కడ పొంగల్ ఫెస్టివల్ అని. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అంతా లైటింగ్. నైట్ అయితే లైటింగ్ తో ఉంటది, మనకు లైటింగ్ చూడడానికి అవ్వదు. చూసారు కదా ఎంత చక్క ఇండియన్స్ తోటి ఉంటది ఈ మాల్. ఈ లిటిల్ ఇండియా అంటేనే ఇండియన్స్ తో కలకల ఆడిపోతుంది ఫ్రెండ్స్. చూసారా? ఇదే కాదు. హాయ్ అండి, ఇవ్వండి చూసారా, నల్ల చెరుకు గారెలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. నేను వెళ్ళినప్పుడు కూడా పట్టుకెళ్ళాలనుకున్నాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం. యాక్చువల్గా మా ఇంటి దగ్గర పరసల వాటికి ఇలాంటివి పెడతారు, ఇలాంటి ఫెస్టివల్కి కూడా పెడతారు. ఈ సింగపూర్లో కూడా ఈ చెరుకు ఉందో చూసారా? చూసారు కదండి లిటిల్ ఇండియాలో పొంగల్ ఫెస్టివల్స్ ఇవన్నీని. యాక్చువల్గా అందరికీ హాలిడేస్ మేడ్స్కి ఉండవు, జెంట్స్కి అయితే మాత్రం ప్రతి సండే హాలిడేస్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కానీ మేడ్స్ మాత్రం కన్ఫర్మ్ అయితే ఉండదు. లక్ అయితే ఈరోజు నాకు హాలిడే వచ్చింది, అందుకే నేను ఈ ఫెస్టివల్ ఉండడం జరిగిందన్నమాట. కానీ నాకు ఇక్కడ సింగపూర్లో ఎక్కువ ఇష్టమైన ప్లేస్ ఏంటంటే ఈ లిటిల్ ఇండియా. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళు చాలా మంది ఇక్కడ మనకి కలుస్తారు. మన భాష అని తెలిస్తే చాలా ఆటోమేటిక్గా మనం వెళ్ళి అతుకుపోతాం. నేనైతే అలాగే, మీరు ఎలాగనేది కామెంట్లో తెలియజేయండి. అలాగే మర్చిపోకుండా అందరూ లైక్ చేయండి, ముగ్గురు ముగ్గురు చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. బాయ్. వీళ్ళు ఇదే కాదు, ప్రతి పండగని మన ఇండియన్స్ కోసం మీరేం భయపడకండి, బాధపడకండి. ప్రతి పండగ మీరు ఇక్కడ చేసుకోవాలి అన్నట్టే ప్రతి పండగ చేస్తారు ఇక్కడ. అలాగే పొంగల్ ఫెస్టివల్ కూడా
మన ఇండియా కంటే బాగా ఇక్కడే చేస్తారు. పొంగల్ అంటే పొంగలు, పొంగలో పొంగలు.
తెలుసండి, ప్రతి పండగ, ఈ పండగే కాదు ప్రతి పండగ చేస్తారు. ఎందుకంటే మేము బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇదే కాదు చూడండి, ఇక్కడ ఆవులు కూడా పెట్టారు, అది కూడా చూపిస్తాను మీకు. చూసారండి, గోమాతలు, గోమాత తల్లులు కూడా పెట్టారు. ఇదిగోండి, వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కాబట్టి తక్కువ మంది కనబడుతున్నారు అనుకోకండి, ఉంటారు చాలా మంది ఇండియన్స్ వచ్చి ఇవన్నీ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంటి దగ్గర జరగలేని ప్రతిది ఇక్కడికి వచ్చి. ఇదిగోండి మన ఎద్దుల బండిని కూడా పెట్టారు ఇక్కడ, చూసారు కదా, చెక్క కలకల కలలాడిపోతుంది.
చూసారు కదా, కూర్చోవడానికి అంతా చాలా నీట్ గా చేస్తారు ఇక్కడ. ఈ పండగే కాదండి, ప్రతి ఫెస్టివల్ కూడా ఇక్కడ మన ఇండియన్స్ కోసం సింగపూర్ వాళ్ళు స్పెషల్ గా ప్రతి ఫెస్టివల్ ఇలాగా ఇదే కాకుండా ఏ ఫెస్టివల్ ఎక్కడ చేయాలనేది కూడా చేసి చూపిస్తారండి. నిజంగా ఈ సింగపూర్ వాళ్ళందరికీ thanks మరి మరి చెప్పాలి. మనం మర్చిపోయిన ప్రతిదీ ఇక్కడికి వచ్చి మర్చిపోతామేమో అనుకుంటాం కానీ ప్రతిదీ గుర్తు చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే అలాగే లైక్, మర్చిపోకుండా కామెంట్, అలాగే సబ్స్క్రైబ్. బాయ్.